జీవితాంతం జైల్లో నూరి చేసిన బాంబ్ ప్లాస్టిక్ సంబంధించిన కేసు వివరాల్ని ఇన్స్పెక్టర్ మురళికి ఆజాద్ కొరియర్ ద్వారా పంపించాడు ఆ సాక్ష్యాధారాలతోనే నూరికి ఫోర్టీన్ ఇయర్స్ జైల్ శిక్ష పడింది అంటే నంజాలసీను హత్య కేసులో మాకు కొరియర్లో వచ్చిన సాక్ష్యాధారాలన్నీ నీ భర్త ఆజాదే పంపించాడు అంటావు అంతేనా ఇంతకాలం సుపారి తీసుకుని హత్యలు చేసిన నీ బాయ్ ఫ్రెండ్ పోలీసులకి హెల్ప్ చేస్తే మంచివాడు అయిపోతాడా మంచివాడు కాబట్టే నూరి జైలుకి వెళ్లిన తర్వాత మేము సుఖంగా బతికాం సెల్లో ఉన్న బాయ్ విదౌట్ ఎనీ డిస్టర్బెన్స్ తన యాక్టివిటీస్ ని కంటిన్యూ చేస్తున్నాడు అదేలా మే డిపార్ట్మెంట్ వాళ్ళనే కొంతమందిని నూరి డబ్బుతో కొనేసాడు నూరి జైల్లోనే ఉండి చోటు నర్సింగ్ బాయ్ బాలు లాంటి వాళ్ళ సహకారంతో కంపెనీని యథేచ్ఛగా నడుపుతున్నాడు ఈ కంపెనీని ఆపడానికి పోలీస్ డిపార్ట్మెంట్ నిర్ణయించిన ఒకే ఒక సమర్థుడు ఆజాద్ అందుకే ఆజాద్ని పిలిపించి ఓ ఆపరేషన్ అప్పగించారు సినిమా టైటిల్ కావ్య కాలేజీ నుంచి వస్తుంటే కిడ్నాప్ చేశారు మీ బాయి మనుషులు పోలీస్ పొలిటికల్ ఏ పవర్ ఉపయోగించినా కూతురు తిరిగి రాదని నాకు తెలుసు నువ్వు తలుచుకుంటే తప్ప నూరి జైల్లో ఉండి బయట కిడ్నాపింగ్లు ఎలా చేస్తున్నాడో నీ ఒక్కడికే తెలుసు అందుకే పిలిపించాను నా కూతురు కట్నం కోసం దాచుకున్న డబ్బు రెండు కోట్లు సుపారీ అనుకో సెటిల్మెంట్ అనుకో లేపే బాహీ మనుషులు మొత్తం మొత్తం ఒక్కరు ఆ కొడుకు బతికున కేసు ఉండదు బొంగు ఉండదు కంపెనీలో ఒక్క నా కొడుకు ఉంటానికి లేదు అందరినీ లేపాయి వద్దు ఆజాద్ ఈ సుపారి నువ్వు తీసుకోవద్దు ఆ పాపం సుమ మనకొద్దు కరెక్ట్ గా చెప్పావమ్మా కష్టం తన దాకా వస్తేనే కదమ్మా అర్థమయ్యేది ఎవరికైనా నాలాగా కానీ నీకు ఓ కూతురు ఉంది ఆలోచించుకో ఆ తర్వాత ఆజాద్ ఆపరేషన్ స్టార్ట్ చేశాడు నూరి మనుషుల ఒక్కొక్కరిని చంపడం మొదలు పెట్టాడు మా వారిని హైదరాబాద్ తీసుకువెళ్లారు తన మనుషుల్ని చంపుతుంది ఆజాదే అని బైకి తెలిసిపోయింది ఆ తర్వాత నా కూతురు మంజిరాని కిడ్నాప్ చేశాడు మా ఆయన మంజురాని ఎత్తుకుంటూ వెళ్లారు ఇవి ఏమి తెలియన నేను హైదరాబాద్ రాగానే నేనున్న ఇంట్లో సీసీ కెమెరాలు పెట్టి నన్ను బ్లాక్మెయిల్ చేశారు ఓ రోజు నూరి నుంచి ఫోన్ వచ్చింది హలో ప్రియా నువ్వు పంపిణీలోడు పోలీసులు ఉన్నారు బయటకు రావడానికి డబ్బులు అరేంజ్ చేయి ఆ డిఎస్పీతో మాట్లాడు ఐ థింక్ హీ హాజ్ ఎ నైఫ్ ఫర్ యు అది నా వల్ల కాదు ఐ డోంట్ లైక్ దట్ నాకు కథలు చెప్పుకో మీ కూతురు నా కంట్రోల్ ఉంది మంజరా ఎక్కడుంది మా వాళ్ళ దగ్గర ఒకసారి పాపతో మాట్లాడించవా ప్లీజ్ ఆఫ్ కోర్స్ ప్రియా కాని ముందు దుబాయ్ కి పంపించ సారీ నువ్వు ఏం చెప్తే అది చేస్తాను కానీ మంజరాని మాత్రం ఈ కంపెనీలో లాగోద్దు ప్లీజ్ అది నీ చేతులు ఉంది మెరా కాంకార్ సుమజా పదోళ్ళు కూడా నిండిన నా కూతురిని కాపాడటం కోసం నేను కన్ను పిల్లలు పాలేటకు వెల్లనిగా మారాను బాయ్ చెప్పిన కిట్నాప్లు అన్ని చేశాను అది భేకర అధినితిలయ జల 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 జలకు నాకు చాప పిల్లలంటే ఇష్టం దుబాయ్ వాళ్ళకి కన్ను పిల్లలంటే ఇష్టం చాప పిల్లల్ని కన్ను పిల్లల్ని ఇలా గాజు గదిలని ఉంచాలి వాళ్ళు ఫ్రీగా తిరగడానికి ఓ ఛాన్స్ ఇవ్వాలి because they okay. will కథ వింటుంటే వాల్మీకి రాసిన రామాయణ గుర్తుకొస్తుంది ఆ కథలో రాముడు లంక లంకెళ్లి కాపాడాడు బట్ ఇన్ దిస్ లంకలో వదిలేసి వెళ్ళిపోయాడు అంతేనా తప్పు చేసిన ప్రతి వాళ్ళు ఏదో ఒక బలమైన కారణం వెతుక్కుని మరీ చెప్తారు నువ్వే కారణం చెప్పబోతున్నావు ఆడపిల్ల వయ్యుడి సిగరెట్ అరగడానికి సిగ్గు లేదు మీకు సిగ్గు కావాలా నా నుంచి నిజం కావాలా నిజమే మరైతే సిగరెట్ చెప్పండి రేయ్ ఓ సిగరెట్ ప్యాకెట్ పట్టండి రా సార్ ఇది ఎంక్వైరా లేక పాన్ షాపా ఏంటి సార్ ఇది చూడమ్మా క్రిమినల్ ని బాధ బంధించి నిజం రాబట్టడం పాత పద్ధతి కానీ ఇప్పుడు అది కాదు వాళ్ళకి ఏం కావాలో అది ఏర్పాటు చేసి మనకేం కావాలో అది రాబట్టడం ఇప్పటి రెండు సరే వెళ్ళు ఆజాద్ చాలా పెద్ద హీరో లెక్క ఉరికినావరా నువ్వు గట్టయితే పేరుకు తగ్గట్టు ఆజాది కోసం పోరాడుతున్నావు ఇంతకు ఏందిరా నీ కథ నాది కథ కాదక్క ఓ ఆడపిల్ల బాధ ఓ పసిపిల్ల వ్యధ పదేళ్ల క్రితం నేను నూరి కంపెనీలో ఒక షూటర్గా జాయిన్ అయ్యాను

ఎదిరించిన ఎంతో మందిని చంపాను వెనక ముందు ఆలోచించేవాడిని కాదు షేర్ మార్కెట్ నుంచి హవాలా వరకు అన్ని నాతోనే చేయించేవాడు సినిమా వాళ్ళకి డ్రగ్స్ సప్లై చేయడం ఆ హీరోల సినిమాలకి ఫైనాన్స్ చేయడం చేస్తూ నోరి నెమ్మదిగా సినిమాలోకి మాఫియాని ఎంటర్ చేశాడు కమిట్మెంట్ అంటూ హీరోయిన్లను టార్చర్ చేసేవాడు వేరే దారి లేక ప్రొడ్యూసర్లు కూడా నూరిని సపోర్ట్ చేశారు అలా ఆడదాన్ని అడ్డం పెట్టుకుని అందలం ఎక్కడానికి నూరి అలవాటు పడ్డాడు ఇక అప్పటి నుంచి నూరి ఆంధ్ర కర్ణాటకలో హ్యూమన్ ట్రాఫికింగ్ చేయడం మొదలు పెట్టాడు రవిని నువ్వే చంపుతామని నూరి చెప్పాడు అడ్వాన్స్ కార్డు ఆలస్యం ఇవ్వమన్నాడు తీసుకో నేను హత్య చేయనని రెండుసార్లు చెప్పాను మీరు వినలేదు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ బాయ్ వెళ్ళి మీ వాళ్ళకి చెప్పు ఏంటి బాయ్ని ఎదురిస్తున్నావా

ఆ సాక్ష్యాల వల్లే భాయ్కి పద్నాలుగేళ్లు యావజ్జీవ శిక్ష పడింది కానీ కేసు గవర్నమెంట్ నాకేమిచ్చింది ఎదురు తిరిగిన వారికి ఎవరికైనా నాకు పట్టింది పడుతుంది అందుకని నువ్వు కూడా భాయ్కి ఎదురు తిరగకుండా పక్కనే ఉండి కంపెనీని నామరూపాలు లేకుండా చేయాలి నీకెప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ నేనిస్తుంటాను చూడమ్మా ఓ సాధారణ బార్గర్గా జీవితాన్ని మొదలుపెట్టి ఓ భాయ్కి డ్రీమ్ గార్డ్గా మారి ఆ క్రిమినల్ ఆసాద్దుని పెళ్లి చేసుకుని ఫ్యామిలీ గర్ల్గా మారా మరి ఇప్పుడు ఇలా అమాయకంగా నటిస్తూ మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నా ఏదో చెప్తుంటావుగా చెప్పు బాయ్ చెప్పినట్టు అమ్మాయిలకి కిడ్నాప్ చేయడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు నేను అన్నీ రాలని చేయలేను తప్పదు పులి మేక గడ్డి మేటు కథ గుర్తుందా లేదు అర్థం కావడం లేదు నువ్వే చెప్పు పులి అంటే భాయ్ మేక అంటే నువ్వు పంపించే అమ్మాయిలు గడ్డి మేట అంటే నీ కూతురు ఈ మూడింటిని ఏరు దాటించాలి పడవలో ఒకరిని ఒకసారి తీసుకెళ్ళాలి ఫస్ట్ గడ్డి మేటం తీసుకెళ్తే పులి మేకం తినేస్తుంది పోనీ లేని ముందు మేకను తీసుకెళ్లి ఆ గడ్డి మేటం తీసుకెళ్తే అవతల మేక మేటం తినేస్తుంది సో పులి మేకం తినకుండా మేక గడ్డి మేటం తినకుండా అవతల ఒడ్డుకు ఎలా చేర్చాలో ఆలోచించాలి అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తాను